ఓం శ్రీ మహాగణాధిపతే నమః. జనవరి 20వ తేదీ మంగళవారం 2026 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి 20వ తేదీ మంగళవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీరు అదృష్టంతో అన్ని పనులలో కూడా చాలా ముందంజలో ఉండగలుగుతారండి. మీరు అనుకున్న విధంగా ప్రతి విషయాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. మీరు ఏది చేస్తున్నప్పటికీ కూడా దానిలో రాణించగలుగుతారండి. అనుకున్న ప్రతి ప్రణాళికను అమలుపరచడంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా విజయాన్ని పొందగలుగుతారండి. అది మీకు మానసికంగా ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించడమే కాకుండా మీకు మరింత ఉత్తేజాన్ని కూడా అందిస్తుందండి. 10 మందిలో ఉన్నప్పటికీ కూడా మీ తెలివైన నిర్ణయాల వల్ల మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని పొందగలుగుతారు. ప్రతి విషయంలోనూ కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం వల్ల విజయాలను పొందగలుగుతారు. మీరు ప్రణాళికలు వేసుకుంటూ ప్రతి అడుగు ముందుకు వెళ్ళటం వలన మీదైన శైలిలో ప్రతి విషయాన్ని కూడా చక్కగా మీరు ఒక కొలిక్కి తీసుకురాగలుగుతారు. ప్రతి విషయంలోనూ కూడా ముందంజలో ఉండగలుగుతారండి. అన్ని విషయాలు రాణించడం, అన్ని విషయాలలోనూ కూడా ముందుకు వెళ్ళటం, ప్రతి పనిని ఎంతో చురుగ్గా ముందుకు తీసుకువెళ్ళటం మీకు మానసికంగా సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందండి. ఇక ఆర్థిక పరమైన విషయాలు అంటే డబ్బుకు సంబంధించిన లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా ఎంతో తెలివిగా వ్యవహరించగలుగుతారు. వాటిలో కూడా మీదే అందవేసిన చేయిగా ఉంటుందండి. అంటే ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా చక్కగా ఆదాయాన్ని పెంచుకోగలుగుతారు. ఆదాయాన్ని రెట్టింపు చేసుకోగలుగుతారు. మీ ప్రణాళిక ఏదైతే ఉందో, మీ ఆలోచన ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా మీరు చక్కగా రెండు చేతుల నిండా డబ్బును సంపాదించుకునే అవకాశాలను కూడా ఏర్పరచుకోగలుగుతారండి. పెట్టుబడుల తాలూకా లావాదేవీలను కూడా సరిచూసుకొని చక్కగా లాభాలను పొందగలుగుతారు. గతంలో ఏదైతే పెట్టుబడుల తాలూకా లావాదేవీలను లెక్కలను చూసుకోలేదో అటువంటి వాటిని కూడా ఈరోజు మీరు చక్కబెట్టుకోగలుగుతారు. చక్కగా ఆదాయాన్ని అన్ని వృత్తుల్లో ఉన్నవారు కూడా రెట్టింపు చేసుకోగలుగుతారండి. ఖర్చులు కూడా కాసింత నియంత్రణలో ఉంచుకోగలుగుతారండి. అది కూడా మీకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. అంటే మానసికంగా మీరు ఏదైతే చేస్తున్నారో వాటన్నిటిలోనూ కూడా చక్కగా రాణించగలుగుతారు. ఖర్చులను నియంత్రణలో ఉంచుకోగలుగుతారు. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయాలను పొందగలుగుతారండి. మీ చేస్తున్న వాటిలో మీరు ముందంజలో ఉండటం, మీకంటూ ఒక ప్రత్యేకమైన పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవటం, అన్ని విషయాలలో తెలివిగా వెళ్ళటం, అందరినీ ఆకర్షించుకోవటం, మీరంటే పడని వ్యక్తులకు ఈరోజు చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుందండి. అంటే మీరు అలా ముందుకు దూసుకుంటూ వెళ్ళటం వారికి అది నచ్చకపోవచ్చు. మాకంటే ముందుకు వెళ్ళిపోతున్నారు, మేము వారిలాగా పేరు ప్రఖ్యాతలు సంపాదించలేకపోతున్నాం, లేకపోతే వారు మమ్మల్ని దాటి ముందుకు వెళ్తున్నారు, ఇట్లాంటి ఆలోచనలు వారిలో ఎక్కువగా ఉంటాయి. అది మీకు కొంతవరకు వారు ఏదైనా విషయాలలో ఇబ్బంది పరచాలని కానీ, లేదా అసూయతో కూడిన మాటలతో మిమ్మల్ని బాధ పెట్టాలని కానీ, ఇట్లాంటి వ్యవహారాలలో చూసే అవకాశం అయితే ఉంటుందండి. అటువంటప్పుడు మీరు వాటిని పట్టించుకోకుండా చూసి చూడనట్టు వదిలేస్తూ మీ పనులు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీరు ధ్యాస పెట్టుకుంటూ వెళ్ళడం వల్ల వారు మీకు అంతకంటే ఏమి ఎక్కువగా ఇబ్బంది పరచలేరు. మీ యొక్క విజయాలను కూడా వారు ఆపలేరండి. దైవ సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొనగలుగుతారండి. దైవానికి సంబంధించిన విషయాలపై కాసింత సమయాన్ని కూడా వెచ్చించుకోగలుగుతారు. చక్కగా దైవ బలం కూడా ఈరోజు మీకు ఎక్కువగా ఉంటుందండి. ముఖ్యంగా మీరంటే ఇష్టమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మీ శ్రేయోభిలాషులు కానీ, మీ పెద్దలు కానీ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క సలహాలు కూడా మీకు మరింతగా మీరు అన్ని విషయాలలోనూ రాణించే అవకాశాన్ని ఇస్తున్నాయి. కొంతవరకు కొత్త కొత్త వ్యవహారాలను అంటే నూతనంగా ఏదైనా ప్రారంభించాలని కానీ, నూతన వ్యాపార వ్యవహారాలను చక్కబెట్టుకోవాలని కానీ, ఇట్లాంటి ఆలోచనలు కూడా మీకు ఈరోజు ఎక్కువగా ఉంటాయండి. చక్కగా మీ యొక్క తెలివితేటలు మరింత మెరుగుపరిచేందుకు కొత్త ఆలోచనలతో కొత్తగా ఏదైనా మీ యొక్క నైపుణ్యతను మరింత మెరుగుపరుచుకునే విధంగా అడుగులు కూడా వేయగలుగుతారు. అంటే ఏదైనా కొత్త వాటిలో శిక్షణ తీసుకోవటం కానీ, కొత్తగా ఏదైనా నేర్చుకోవటం కానీ, ఇట్లాంటివి చేసే అవకాశం కూడా ఈరోజు మీకు లభిస్తుందండి. మీకు ఎంత పని భారం ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీకు ఇష్టమైన వ్యక్తుల కోసం కాసింత సమయాన్ని కేటాయించుకోగలుగుతారు. వారితో మాట్లాడటం మీకు మానసికంగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. వారి కోసం ఏవైనా బహుమతులు కొనుగోలు చేయటం కానీ, లేదా వారి కోసం ఏదైనా అవసరమైన వస్తువులను వారికి ఇవ్వటం కానీ, ఇట్లాంటివి కూడా ఈరోజు చేయగలుగుతారండి. ఎవరైతే నూతన వ్యవహారాలు అంటే ఏదైనా కొనుగోలు చేయాలి వస్తువులను, కార్లను కానీ, లేదా వస్తు వాహనాలను, స్థిర చరాస్తులను కానీ ఇలాంటివి ఏమైనా కొనుగోలు చేయాలని కోరికతో ఉంటారో వారికి ఈరోజు మీరు చక్కటి ప్రణాళికలు వేసుకోవటం కానీ, ఆ దిశగా కొంతవరకు ఏదైనా విషయాలలో ముందుకు వెళ్ళడానికి కానీ అవకాశం అయితే లభిస్తుందండి. మీరు ఏదైతే చేస్తున్నారో ఆర్థిక పరంగా బ్యాంకు వ్యవహారాలు, లావాదేవీలు ఇట్లాంటివి ఏవైనా జరుపుతున్నట్లయితే వాటిలో కూడా చాలా అప్రమత్తంగా మీరు ప్రతి నిర్ణయాన్ని తీసుకోగలుగుతారు. చక్కగా ఎంతో మెలకువతో ఆ వ్యవహారాలన్నింటినీ కూడా చురుకుదనంతో మీరు చక్కగా జరుపుకోగలుగుతారండి. అది కూడా మీకు కొంతవరకు అన్ని విషయాలలోనూ మీ మనశ్శాంతిని పెంచే విధంగా ఉండబోతుంది. అందరికీ కూడా మేలు చేసే విధంగా ఇతరులకు సహాయపడే స్థితిలో ఉండగలుగుతారు. మీరు అంటే అందరూ ఇష్టపడే వ్యక్తిత్వంతో మీరు ఈరోజు మసలుకోగలుగుతారు. వారు అలా మిమ్మల్ని ప్రేమించటం కానీ, మిమ్మల్ని ఇష్టపడటం, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు అట్లా ఉండటం మీకు చూసి మరింతగా మీకు ఉత్సాహం అనేది రెట్టింపు అవుతుందండి. అది కూడా మీ మానసిక సంతోషానికి ఒక చక్కగా దారిని వేస్తుంది. ఇక కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. కుటుంబ సభ్యుల నుంచి మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు సహాయ సహకారాలను అందిస్తారు. మీకు అన్ని మీ మాటలను కానీ, మీ యొక్క ఆలోచనలు కానీ వారు గౌరవిస్తూ అందరి మాట ఒకటే చక్కటి స్నేహపూర్వకమైన వాతావరణంలో ప్రతి అడుగును ముందుకు వేయగలుగుతారండి.
ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏమైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్లయితే అటువంటి వారు మాత్రం కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకోవడం, కొంతవరకు జాగ్రత్తలను వహిస్తూ ముందుకు వెళ్ళటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజున ఎంతో సంతోషంగాను ప్రశాంతంగాను గడపగలుగుతారండి. చక్కగా అనుకున్న పనులన్నింటినీ కూడా సకాలంలో మీరు బాధ్యతగా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యారంగంలో ఉన్నారో విద్యార్థులకు కూడా మీరు కోరుకున్న విధంగా ఏదైతే తరగతి గదిలో పరీక్షలు కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలు కానీ, పోటీ పరీక్షలకు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు కోరుకున్న స్థానంలో మీరు అనుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా నాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీరు పెట్టుబడులు పెట్టే ప్రతి రూపాయికి కూడా చక్కటి లాభాలను చూడగలుగుతారు. ఆశించినంత వరకు చక్కటి తెలివైన నిర్ణయాలతో మీరు పెట్టుబడులు పెడుతూ లాభాలను అయితే సంతోషంగా పొందగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. కొంతవరకు పనిభారం ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా సహజంగా మీ బాధ్యతలను చాలా అప్రమత్తంగా మీరు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా స్నేహపూర్వకంగా మీరు సహ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారితో మసలుకోగలుగుతారు. మీరు చక్కగా మీ పనికి తగిన గుర్తింపును పొందగలుగుతారు. గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా ప్రమోషన్ల కోసం కానీ, బదిలీల కోసం కానీ ఇట్లాంటి వాటి కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న స్థానాన్ని సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న స్థానాన్ని, మీరు అనుకున్న మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగాన్ని పొందే అవకాశం కూడా మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నారో విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులకు కూడా మీ వ్యాపారం మీరు మరింతగా ముందంజలో పెట్టుకోగలుగుతారండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీదైన శైలిలో వ్యాపారాన్ని మరింతగా తెలివైన నిర్ణయాలతో నడిపిస్తూ రోజు ముగిసే సమయానికి చక్కటి లాభాలతో మీ రోజునైతే సంతోషంగా గడుపుకోగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని మీరు మరింతగా ముందుకు నడిపించే అవకాశం లభిస్తుందండి. వ్యాపారంలో పోటీతత్వంతో తెలివైన నిర్ణయాలతో ప్రతి ప్రణాళికను అమలుపరుచుకోగలుగుతారు. మీరు తీసుకునే నిర్ణయాల వలన చక్కటి రోజుగా మీకు ఈ రోజు అయితే ఉండబోతుంది. చక్కటి లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి.
ఇక వృత్తిరీత్యా ఎవరైతే మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానంలో మీరు అనుకున్న విధంగా సంతోషంగా చక్కటి ఆదాయంతో మీ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా చక్కటి తెలివైన నిర్ణయాలతో ప్రతి అడుగు వేయగలుగుతారు. మీరు తీసుకున్న నిర్ణయాలతోనే మీరు మరింత ముందంజలో ఉండగలుగుతారు. మీ యొక్క ప్రతి పనిని సమయానికల్లా పూర్తి చేసుకోగలుగుతారండి. బాధ్యతల నిర్వహణలో మరింత అప్రమత్తంగా ఉండగలుగుతారు. మీ యొక్క శ్రేయోభిలాషుల సలహాలతో చక్కటి రోజుగా ఈ రోజునైతే గడుపుకోగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీరు మీ బాధ్యతలను మరింత చక్కగా నిర్వర్తించుకుంటూ గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని మీరు కోరుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడుపుకోగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసే మహిళలు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని మీరు మరింతగా తెలివైన నిర్ణయాలతో ముందుకు నడిపించుకోగలుగుతారండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో ప్రతి ప్రణాళికను వేసుకోగలుగుతారు. మీరు తీసుకుంటున్న ప్రతి నిర్ణయంతోనూ మీ వ్యాపారం మరింతగా ముందంజలో ఉంటూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణంలో మీ ఇద్దరి మాట ఒకటే ప్రతి అడుగు ముందుకు వేయగలుగుతారండి. మీ భాగస్వామి నుంచి మీకు పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని వారితో కలిసి చక్కగా సంప్రదిస్తూ మీరు అనుకున్న విధంగా ప్రతి అడుగు వేయగలుగుతారు. రోజులో మీరు కోరుకున్న విధంగా కాసింత ఏకాంత సమయాన్ని గడుపుతూ సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా తెలివైన నిర్ణయాలతో భవిష్యత్తుకు సంబంధించిన విషయాలలో మరింతగా ముందంజలో ఉండగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో రాజకీయ వ్యవహారాలు చేసే వ్యక్తులు ఉన్నారో రాజకీయ నాయకులకు కూడా కొత్త కొత్త ఆలోచనలతో ప్రతి అడుగు ముందుకు వేయగలుగుతారండి. మీదైన శైలిలో కొత్త నిర్ణయాలను తీసుకుంటూ 10 మందికి మేలు చేసే విధంగా ప్రతి ప్రణాళికను వేసుకోగలుగుతారు. మీ ప్రణాళికలన్నిటినీ కూడా అమలుపరిచే విధానంలో మీదైన శైలిలో తెలివిగా వ్యవహరించగలుగుతారు. గౌరవప్రదమైన స్థానంలో మీ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న విధంగా మీకు తీర్పులు రావటం కానీ, మధ్యవర్తుల ద్వారా ఏదైనా నిర్ణయాలు తెలియటం కానీ, లేదా మీకు అనుకూలంగా మీ యొక్క వ్యవహారాలు మారటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే ఆశిస్తున్నారో అటువంటి చక్కటి ఫలితాలను పొందగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం గోమాతలకు పసుపు పచ్చని అరటి పళ్లను ఆహారంగా తినిపించటం వల్ల మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా మీ రోజును ఎంతో సంతోషంగా గడపగలుగుతారో. అనుకూలమైన శుభ ఫలితాలతో మీ రోజునైతే ముందుకు నడిపించుకోగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.